బాసర సనాతన సాంప్రదాయాన్ని, బీజాక్షర వివాదాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం. బీజాక్షర వివాదాన్ని.
బాసర పుణ్యక్షేత్రంలో బీజాక్షరాల వివాదం ఎందుకు కొనసాగుతున్నదన్న విషయాన్ని లోతుగా పరిశీలించే ప్రయత్నం చేస్తున్నాం. వేదభారతి వేదం నేర్పే స్కూల్ వ్యాపారం చేస్తుందని ఆరోపిస్తున్న గ్రామస్తులు వారి నోట ఇందాం. వేదభారతి వేదభారతి గురువు గారు ఏమంటున్నారో ముందు వారి విషయాన్ని విన్న తర్వాత ఇక్కడ స్థానిక ప్రజలు ఏమంటున్నారన్నది తెలియజేస్తాం.
శ్రీ వేదభారతి పీఠం మన ఆశ్రమము రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమై వేద విద్యాలయంగా, అదేవిధంగా గోశాల, గోదావరమ్మకు నిత్య హారతి కార్యక్రమాన్ని నెరవేరుస్తూ మన ఆశ్రమానికి వచ్చినటువంటి చిన్నపిల్లలకు అమ్మవారి యొక్క అక్షరాభ్యాసం అయిన తర్వాత ఎవరైతే మన భక్తు పిల్లలందరూ వస్తూ ఉంటారో పెద్దవాళ్ళ వరకు, అంటే ఒకటో తరగతి నుండి కూడా ఎంఏ, పిహెచ్డి, పీజీ చేస్తున్నటువంటి సిఏ, ఐపీఎస్, ఐఏఎస్ ఎవరెవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా మనం వైదికంగా వేదం యొక్క అనుగ్రహం ఉండాలి, బీజం ఉండాలి, ఆ యొక్క మంత్రాలు వాళ్ళకు కూడా తెలియాలి అన్నటువంటి దివ్య సంకల్పంతో మనం కూడా అదేవిధంగా మన ఆశ్రమంలో ఒక గురువుగా, ఒక స్వామీజీగా ఆశ్రమం నుంచి బీజాక్షరములను అందరికీ అందజేస్తున్నాం. ఎంతోమంది సంతోషిస్తున్నారు.
వేదభారతి విద్యాపీఠం చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా ఉంది. మనం ఇప్పుడు ఇక్కడ విజువల్స్లో చూడవచ్చును. భక్తుల నుండి దక్షిణ రూపంలో ఏ విధంగా వీరు దండుకుంటున్నారన్న విషయాన్ని మనం విజువల్లో చూపిస్తున్నాం. అదేవిధంగా మన బాసర గ్రామస్తులు కూడా వీరిపై ఆరోపణలు చూపిస్తున్నారు. వారి మాటలను కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. ప్రజలందరికీ నిజానిజాలను తెలిపించే ప్రయత్నం మన వంతుగా చేసే.
వేద పాఠశాలలో బీజాక్షరం రాస్తున్నారని ఒక ప్రచారం జరుగు జరిగి భక్తులందరినీ పిలిచి బీజాక్షరం రా- రా- రాస్తున్నారని ఎక్స్ప్లాయిట్ చేయడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఈ యుగంలో అమ్మవారి దగ్గర పలకం మీద అక్షరాలు రాపించడే కరెక్టు. ఈ యుగంలో ఒక అక్షరాలు రాపిస్తేనే పివి నరసింహారావు అటు- అటువంటి అతడు ఇక్కడ రాపించుకొని మన దేశానికే ప్రధానమంత్రి అయినరు. అటువంటి అటువంటి సంప్రదాయాన్ని బంద్ చేసి వేరే వేరే సాంప్రదాయాన్ని సృష్టిస్తే ఇది ఎండోమెంట్ వారు కూడా తగిన చర్యలు గట్టిగా తీసుకోవాలి. లేకపోతే మేము ప- పైన కంప్లైంట్ చేస్తామని మనవి చేస్తూ, బాసర్ యొక్క వేద పాఠశాలలో వేదం నేర్పుడు తప్పు లేదు. ఏ కులస్తుల కన్నా అన్ని కులాల వాళ్ళు కూడా వేదం నేర్చుకోవాలి. అందులో ఏం ఎలాంటి తప్పు లేదు. ఆ వేదం అన్ని కులాల వాళ్ళు నే- వేదము, దైవము అన్ని నేర్చుకున్నాడే హిందూ సంస్కృతి మనగలుగుతుంది. ఆ దానికి మీరు అది చేస్తూ ఇంకొకటి దానికి ఒక ట్రాంక్ ట్రాక్లో పోయి ఆ, గోదావరిలో ఆరతని, అక్కడ ఆరతిలో ఉండే అని, డబ్బులని ఈ విధంగా చేస్తే మన హిందూ ధర్మం పాడైపోతుంది. మేము ఖచ్చితంగా ఎండోమెంట్ కమిషన్ కంప్లైంట్ చేస్తాం. ఈ దాని మీద మీకు చర్య తీసుకోవాలని గట్టిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
బాసర్ అమ్మవారి సన్నిధిలో వేదభారతి సంస్కృత పాఠశాల నిర్వహిస్తున్న వేదభారతి పీఠాధ్యక్షులు వాళ్ళకి ఒక విన్నపం. ఎందుకంటే ఇక్కడ బీజ అక్షరం అనేది ఎప్పుడు లేదు లేదు కూడా. ఎందుకంటే ఇక్కడ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు భక్తులు అక్షరాభ్యాసం చేపిస్తారు అమ్మవారి దగ్గర. కానీ మీరు ఏదో కొత్త రకంగా పెట్టుకొని బీజాక్షరాలు పెట్టుకొని ఇక్కడ భక్తులని మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు, ఈ మంచితనం కాదు. ఎందుకంటే అమ్మవారిని భ్రష్టు పట్టించడం తప్ప వేరే ఏం కాదు. ఇక్కడ డైవర్ట్ చేస్తూ ఉన్నారు భక్తులని. భక్తులు కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కడో దూరం నుంచి వస్తారు భక్తులు. ఇక్కడ బీజాక్షరాలు రాయబడును అని అనుకుంటా వాళ్ళ ఆటో వాళ్ళకి కానీ అక్కడ ఉన్న ప్యా వేరే ఏజెంట్లకు కానీ వాళ్ళకి చెప్పుకుంటూ డైరెక్ట్ మీ వేదభారతి పా సంస్కృతి స్కూల్ని తీసుకుపోవడం చాలా తప్పు. ఇంకో విషయం ఏంటంటే అది చేయకుండా మీరు ఇప్పటివరకు కూడా ఏదో ఒకసారి ఏదో అవసరం ఉన్నప్పుడు గుడికి దర్శనం చేసుకుంటారు, కానీ ప్రతిసారి మీరు గుడికి కూడా వస్తలేరు, గుడి దర్శనం కూడా తీసుకుంటలేరు. వచ్చే పిల్లలకు కూడా మీరు అటకాయిస్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను. గంగాహారతి అని ప్రోగ్రాం పెట్టుకున్నారు మీరు. గంగాహారతిలా కూడా మీరు టోటల్గా ఎండోమెంట్గా విరుద్ధంగా పోతున్నారు. ఎందుకంటే గంగాహారతి పెట్టేది ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఉన్న సంస్థ వాళ్ళు. కానీ మీరు అక్కడ గంగాహారతి పెట్టుకుంటూ ఎన్నో డబ్బులు వసూలు చేస్తున్నారు. అది కూడా మంచి పద్ధతి కాదు. లక్షల లక్షల డబ్బులు చేతులు మారుతున్నాయి. అది మీరు మాకు మాకు అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే మీరు సంస్కృతం చెప్తున్నారు, చాలా సంతోషం. పిల్లలకు వేద అభ్యాసం చెప్తున్నారు, అది చాలా సంతోషం. హిందూ ధర్మం గురించి చెప్తున్నారు, అది చాలా సంతోషం. కానీ భక్తులని డైవర్ట్ చేయడం చాలా తప్పు. ఇది మానుకోవాలి. ఎందుకంటే మా నా దాదాపు నాకు యాభై ఏడు సంవత్సరాలు, నేను యాభై ఏడు సంవత్సరాల నుంచి కూడా టెంపుల్ని చూస్తూ ఉంటా. అక్కడ అక్షరాభ్యాసం తప్ప ఏదో బీజ బీజాక్షరాలు అనుకుంటా ఏదో భక్తుల్ని వాళ్ళ భక్తిని డైవర్ట్ చేయడం చాలా తప్పు. ఇది మానుకోవాలి గురుగారు. మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. మానుకోకపోతే దీనిపైన ఉద్యమాలు కూడా మేము చేస్తామని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఈరోజే ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే వాళ్ళు ఈ గంగా హారతి ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నారు, తర్వాత ఈ బీజాక్ష నాలుకపై బీజాక్షరాలు రాస్తున్నారనే విషయమై వాళ్ళు ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మేము ఉద్యమం చేస్తాము, ఇది సాంప్రదాయం, అక్షరాభ్యాసం అనేది సాంప్రదాయము, బీజాక్షరం అనేది సాంప్రదాయం కాదు. ఇక్కడ క్షేత్ర సాంప్రదాయం ఎలా ఉందో అది అలానే చేయండి, వేరే రకంగా ఇది వెళ్తుంది, భక్తులు కూడా అయోమయంలో పడతారు, కాబట్టి దీని మీద చర్య తీసుకోండి అని అన్నారు. ఆల్రెడీ మేము ఒక మూడు రోజుల నుంచి పేపర్లో వస్తున్న విషయమే, మేము కూడా బీజాక్షరాల మీద వారికి ఎవరైతే వేద పాఠశాల వాళ్ళు నిర్వహిస్తున్నారో వారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ బీజాక్షరాలు అనేది అంటే వారు ఆల్రెడీ ఇంతకుముందు రెండు వేల పదిహేడు పద్దెనిమిది అప్పటి నుంచి మేము వారికి వేదం నేర్పిస్తున్నారంటే అన్ని కులాలకు వేదం నేర్పిస్తున్నారనే ఉద్దేశంతో పది లక్షల రూపాయలు కూడా ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. అంటే వేదాలం జరిగింది. కానీ ఈ కొత్తగా ఈ బీజాక్షరం అనేది ఈ మధ్య కాలంలో బీజాక్షరం అనేది వారు దాన్ని మన కొత్తగా చేస్తున్నారు. దానికి దానికి రిప్లై రాలేదు ఇంకా. ఇది నేను పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాను. అంటే ఒక క్షేత్రంలో అమ్మవారికి అక్షరాభ్యాసం అనేది ఉండాలి. అంటే ఇది వ్యాస ప్రతిష్ఠ చేసిన దేవాలయము, ఏదో మానవులు చేసింది కాదు. కాబట్టి ఈ దేవాలయ సాంప్రదాయాలను అందరూ పాటించాలి, అదేవిధంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని నేను పై అధికారుల దృష్టికి, మినిస్టర్ గారి దృష్టికి అందరికీ తీసుకెళ్ళి దీన్ని ముందు ముందు ఏం చేయాలనేది కార్యాచరణ మేము చేస్తామండి.